అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనం తయారు చేసే ప్రత్యేకమైన రుచికరమైన పుల్లగా ఉప్పగా ఆవతో కలగలిసిన ఒక సాంప్రదాయకరమైన రుచి ఉప్పావ. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచిగా ఉంటుంది. ఈ ఉప్పావ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. దీనికి కావాల్సింది ఆవాలు, మెంతులు, నువ్వులు, ఉప్పు, ఇంకా ఎల్లిగడ్డ పేస్ట్. ముందుగా ఆవాలు మనం ఇక్కడ చూపించిన విధంగా కడుక్కొని చేత్తో లేదా ఫిల్టర్తో ఫిల్టరింగ్ చేసుకోవాలి. తర్వాత ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక వన్ ఆర్ టూ డేస్ అలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. మామిడికాయలు మీకు ఎంత అంటే అంత కేజీ కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. So let's get started. మామిడికాయలు కొంచెం చిన్న సైజు ఉంటేనే బెటర్. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేపించుకోండి. ఆర్ మీరు కట్ చేసుకునేటట్టుంటే మీరైనా కట్ చేసుకోండి. సో కటింగ్ మొత్తం అయ్యాక వెంటనే దాన్ని కడగకుండా ఇలా పొరలాగా మామిడి ముక్కలకు అనేది ఉంటుంది. సో ఆ పొరని మనం తీసేసుకోవాలి. అలాగే మామిడి ముక్కలల్లో మనకి జీడి కూడా ఉంటుంది, దాన్ని కూడా మనం తీసేసుకోవాలి. అండ్ ఆల్సో కొన్ని పగిలిన కాయలు వస్తాయి ఇలా చూపించిన విధంగా, వాటిని కూడా మనం తీసేసుకోవాలి. తర్వాత మామిడి ముక్కలను మంచిగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. అలా ఒక సైడ్కి ఆరబెట్టుకున్నాక ఇప్పుడు వన్ కేజీ మామిడి ముక్కలకు ఆవపొడి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, మెంతి పొడి వన్ స్పూన్, నువ్వుల పొడి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఉప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్, ఎల్లిగడ్డ paste hundred grams, oil two fifty grams. ఇందాక ఎండలో ఆరబెట్టుకున్న ఆవాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు వేయించుకొని కొంచెం చల్లారాక గ్రైండ్ పట్టుకోవాలి. దాంతోపాటు నువ్వులు కూడా మంచిగా కడుక్కొని వేయించుకొని అది కూడా చల్లారాక పొడి చేసుకోవాలి. ఆవ పొడి మళ్ళీ ఒక్కసారి జల్లెడతో ఫిల్టర్ చేసుకుంటే బెటర్. దాంట్లో నువ్వుల పొడి ఇంకా ఆవ పొడి ఒక గిన్నెలో వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. ముందుగా కొంచెం ఆయిల్ వేడి చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని మిగతా ఆయిల్లో పోపులోకి ఆవాలు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్, ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా పసుపు హాఫ్ స్పూన్, మెంతి పొడి హాఫ్ స్పూన్ పోపులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు పెట్టుకున్న తర్వాత ముందుగా మనం నువ్వుల పొడి ఆవ పొడి కలుపుకున్న గిన్నెలోకి ఉప్పు వేసుకొని ఇందాక చేసుకున్న ఆయిల్ కూడా వేసేసుకొని కా కలుపుకోవాలి.
మామిడికాయ ముక్కల్ని కూడా అందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెల్లగా కింద నుంచి కలుపుకుంటూ ఉండాలి. సో ఇదంతా నైట్ మూత పెట్టేసుకొని ఉంచాలి. నెక్స్ట్ డే చూసారా ఎంత బాగా నూరిందో Chutney అనేది. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని ఒక జాడీలోకి పెట్టుకొని ఒక క్లాత్ చుట్టేసుకుంటే అయిపోద్ది. ఎంతో రుచికరమైన Uppaava అనేది రెడీ. సో వేడి వేడి అన్నంలో కలుపుతుంటే ఆహా!